అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులు, నగర ప్రముఖులు, ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు ఆటల పోటీలు, పాటల పోటీలు, నృత్య పోటీలు ఇలా ఎన్నో రకాల పోటీలు చూసుంటారు. కానీ మేము వినూత్నంగా ఉండటానికి దేశంలో అసత్యరత్న అనే బిరుదు ప్రదానం చేయబడును. ఈ పోటీలో పాల్గొనడానికి చాలామంది ప్రముఖులు విచ్చేశారు. అందులో ముందుగా ఈ దేశంలోనే ప్రముఖ లాయరు, కేటుగాళ్లకు కేటుగాడు, మన అడ్వకేటు హరిశ్చంద్రరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వీరికి ఆ బాబు జాగ్రత్తగా దియ్యి. వీరికి ప్రముఖ రచయిత్రి, గుంటూరు రచయితల సంఘం సభ్యురాలు, హ్యూమర్ క్లబ్కు వెన్నెముక లాంటి వారు, తన హాస్య రచనలతో ప్రేక్షకుల హృదయాల్ని హృదయాల్లో హుదు హుదు లాంటి తుఫాన్లు సృష్టిస్తున్న రచయిత వారు, తన నటనతో ప్రేక్షకులకు అలనాటి సూర్యకాంతం గారు, ఈ మధ్యనే స్వర్గీయులైన తెలంగాణ శకుంతల గారిని గుర్తు చేస్తున్న Guntur Humour Club సూర్యకాంతం గారు, ఆవిడే శ్రీమతి మధువని గారు. ఆవిడ మన లాయర్ హరిశ్చంద్రరావు గారికి పుష్పగుచ్చం ఇచ్చి సత్కరిస్తారు. మేడం గారు, ఏ సరిగది లేకపోతే నిన్ను ఏలాడదీస్తుంది. అది సంగతి, జాగ్రత్త మరి. మేడం గారికి ధన్యవాదములు. జాగ్రత్తగా అది రేపు ఫ్లెక్సీ తీయాలి, లేకపోతే నీ బొమ్మ ఎన్టీఆర్ స్టేడియంకి తగిలిస్తే దండేస్తుంది. పక్కబా పక్కబా. ఇప్పుడు ప్రముఖ పారిశ్రామికవేత్త, నగరంలో ప్రముఖ వ్యక్తి, శ్రామిక కార్మిక పీడిత రత్న బిరుదాంకితులు గౌరవనీయులు కుబేడి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కుబేడి గారు, జాగ్రత్తది, గొలుసులు బాగా రావాలయ్యా, గొలుసులు రావాలి ముందు.
అవి కట్టుడు పళ్ళు జాగ్రత్తగా వచ్చేటట్టు చూడు. అది ఓకే, ఇంకా పక్కరా. వీరికి Guntur Humour Club లో ప్రముఖ హాస్యనటి, ఎవరు అడుగు పెడితే రంగస్థలం దద్దరిల్లుతుందో, ఎవరు కనుసైగ చేస్తే సహనటులంతా గజ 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 వణుకుతారో, ఎవరైతే తన చతుర సంభాషణలతో ప్రేక్షకుల హృదయాలు చీల్చి చెండాడుతున్నారో వారే శ్రీమతి అత్తలూరి నాగజ్యోతి గారు. వారు ఇప్పుడు మన కుబేడి గారికి పుష్పగుచ్చం ఇచ్చి సత్కరిస్తారు. అమ్మా జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అది very good, thank you madam. ఈపులు కాదయా తీసేది, మొహాలు. పక్కబా పక్కబా, అటుండు. ఇప్పుడు రాజకీయ కురువృద్ధుడు, ఎన్నో పదవులు అధిష్ఠించిన వాడు, పేదల పాలిట ఒక పీడకల, బడుగు బలహీన వర్గాల నిరాశాజ్యోతి, ఈ మధ్యనే తన వికృత చేష్టలతో కేంద్ర మంత్రివర్గం నుంచి గెంటివేయబడ్డ మన మాజీ కేంద్ర మంత్రివర్యులు బండ భూషయ్య గారు. నాయనా కార్యకర్తలారా, బండ భూషయ్య గారు నిజంగానే బండ లాంటి వాడు, జాగ్రత్త తీసురండి. జై జాగ్రత్త, నువ్వు పడేవు. వెరీ గుడ్ బాబు, తప్పకుండా. ఆ కుర్చీ గట్టిగా ఉందో లేదో చూడండి, ఇరిగిసే. అమ్మాయా, ఓకే, thank you sir. బాబు గొలుసులు అంటే జాగ్రత్తగా దిగి ఆయన. ఇంక చాలే, పక్క బా. వీరికి ప్రముఖ వర్ధమాన రచయిత్రి, తన గేయాలు ప్రేక్షకుల గుండెలకి గాయాలు, తన కవితలు ఉరివి జనులకల్లా ఉరుకులు పరుగులు, ఆవిడ కలము ప్రేక్షకుల పాలిట ఒక బాణం, ఆవిడ కవితాక్షరాలు జనాల గుండెల్లో గుణపాలు. ఆవిడే ప్రముఖ కవనశ్రీ శ్రీమతి లంకా మాధవి గారు. వారు ఇప్పుడు మన బండ భూషయ్య గారికి పుష్పగుచ్చం ఇచ్చి సత్కరిస్తారు.
ఉండమ్మా, ఏలగ తిను.
రోజు ఇంత తింటున్నా సన్న ఒళ్ళు రావట్లేదు అన్నయ్య.
ఒళ్ళు రావట్లేదా? అక్కడికి వెళ్ళమ్మా, డైటింగ్ నేర్పుతారు. ఇంకా చదవండి. తీసావా? కాళ్ళుగా చీరలు కాదు మొహాలు వచ్చేటట్టు తీయవా బాబు. నువ్వు నాకు సాగర్ సంఘం ఫోటోగ్రాఫర్ వాడు దొరికావు. జాగ్రత్త. ఇప్పుడు ఈ అబద్ధాల పోటీలకి న్యాయ నిర్ణేతగా వ్యవహరించడానికి అనేక కళా పరిషత్తులకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించి అనేక మంది చేత చీత్కారాలు పొంది ఎంతో అపఖ్యాతి మూటగట్టుకున్న గౌరవనీయులు మన శివశంకరం మాస్టర్ గారిని వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. అయ్యా జాగ్రత్త దేశరాయ్యా ఆయన్ని. Very good. నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త బాబు, జాగ్రత్త నాయన. చిన్నగా దించేయాలి, లేకపోతే నడువు విరిగిద్ది. Very good. ఇంకా పక్కరా. వీరికి Guntur Humour Club లో ప్రముఖ హాస్యనటి, నవరసాల్లో హాస్యరసాన్ని మాత్రమే పోషించగల ఏకైక నటి ఆవిడే నవ్వుల రాణి మన ఎర్రగుంట్ల లక్ష్మి గారు. ఆవిడిప్పుడు నవ్వులతో పువ్వుల గుత్తి అందజేస్తారు. నవ్వాలి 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 నవ్వాలి. అబ్బా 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 అబ్బా, నవ్వేది జాతిది అయ్యా, నవ్వు బాగా రావాలి. ఈ అంచేపుడు కింద పడి పొర్లాడు, ఏం చేస్తున్నావు నువ్వు? అంచేపుడు ఈపులది బాగా పక్క బావయ్యా.